జనవరి ఐదో తేదీన విజయవాడలో జరగనున్న హైందవ శంఖారావం కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తరలి రావాలని హిందూ సంఘాల ప్రతినిధులు పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో జనవరి ఐదో తేదీన విజయవాడ గన్నవరం విమానాశ్రయ సమీపంలో కేసరపల్లిలో జరగనున్న హైందవ శంఖారావం కార్యక్రమానికి వాడవాడన, గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరూ తరలివచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని హిందూ సంఘాల ప్రతినిధులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా హైందవ శంఖారావం కార్యక్రమానికి మద్దతుగా పట్టణంలోని హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్, హిందూ సంఘాల సంయుక్తంగా సన్నాహక బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీ పట్టణంలోని తర్లపాడు రోడ్డులో గల ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద నుండి ప్రారంభమై పట్టణ పురవీధులలో తిరిగి అనంతరం చెన్నకేశవ స్వామి దేవస్థానం వద్ద ఈ యొక్క ర్యాలీ ముగిసింది. ఈ సందర్భంగా హిందూ చైతన్య వేదిక నగర గౌరవ అధ్యక్షుడు రంగస్వామి గౌడ్ మాట్లాడుతూ, ప్రభుత్వాల చెర నుండి దేవాలయాలను విడిపించడమే ముఖ్య లక్ష్యంగా దేవాలయాలపై జరుగుతున్న దాడులు, హిందూ ధర్మంపై జరుగుతున్న దాడులను ముక్త కంఠంతో ఖండిస్తూ డిక్లరేషన్ను వివరించేందుకు లక్షలాది మందితో ఈ యొక్క హైందవ శంఖారావ కార్యక్రమం విజయవాడలో జరుగుతుందని, ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొనాలని, కార్యక్రమాన్ని జయప్రదం చేసి హిందువుల ఐక్యతను తెలియజేయాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ చైతన్య వేదిక నగర అధ్యక్షులు సాయి సుబ్బారావు, పరిషత్ జిల్లా అధ్యక్షుడు వీరారావు, ఆర్ఎస్ఎస్ ప్రముఖ అంజిరెడ్డి మరియు చరణ్, తానుకుంట్ల వెంకటేశ్వరరెడ్డి, గుంటక సుబ్బారెడ్డి, పలు హిందూ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు మార్కాపూర్ జరిగినటువంటి మోటార్ మోటార్ వెహికల్ ర్యాలీ ముఖ్య ఉద్దేశము, జనవరి ఐదో తారీఖు విజయవాడలో గన్నవరం దగ్గర హైందవ శంఖారావం కార్యక్రమం ఉంది. దానికి సంఘీభావంగా ఈరోజు మార్కాపురం పట్టణంలో జనవరి ఐదో తారీఖు జరుగుతున్నటువంటి హైందవ శంఖారావం మద్దతుగా ఈరోజు మార్కాపురం పట్టణంలో మార్కాపురం పట్టణంలో హిందూ చైతన్య వేదిక, విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, పలు సంఘాల పలు హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఏ కార్య హిందూ సంఘాలు ఏ కార్యక్రమం చేసినా కానీ ఒకటే ఉద్దేశము, మన ధర్మాన్ని కాపాడుకోవడానికి, ఎవరిని ఉద్దేశించడానికి, ఎవరిని వ్యతిరేకించడానికి కాదు. రెండో విషయం, ఎందుకంటే లవ్ జిహాద్ గురించి కానీ, లేదా దేవాలయ పరిరక్షణ కావచ్చు, లేదా మత మార్పిళ్ళు కావచ్చు. ఎందుకంటే దేవాలయాలు అన్యాక్రాంతమవుతున్నాయి. ముఖ్యంగా దేవాలయాలను ప్రభుత్వ చర్య నుంచి విడిపించాలి. ముఖ్య ఉద్దేశం అదే ఈరోజు జనవరి ఐదో తారీఖు చేస్తున్నటువంటి కార్యక్రమము. అదేవిధంగా ఈరోజు పలు రకాల గుళ్ళల్లో అన్యమతస్తులు చేరుతున్నారు. అన్యమతస్తులు కూడా ఈరోజు మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. కేవలం ఒక హిందూ గుళ్ళల్ని అన్యమతస్తులకు అనేది అన్యమతస్తులు దాన్ని పూర్తిగా దాని ప్రభుత్వం చర్య తీసుకొని అన్యమతస్తులు ఎవరు కూడా దానికి చోటు లేకుండా కల్పించాలి. కేవలము హిందూ గుళ్ళల్లో హిందువులు మాత్రమే పనిచేయాలి. అదేవిధంగా మత మార్పిళ్ళు కూడా ప్రోత్సహించ తగ్గించుకోవాలి. ఇక్కడ మత మార్పు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఆ విధంగా మొత్తం జనాలు అందరికీ కూడా అవేర్నెస్ చేయడం కోసము ఈరోజు జనవరి ఐదో తారీఖు హైందవ శంఖారావం అనే కార్యక్రమం జరుగుతుంది. కావున మార్కాపురం పట్టణం నుంచి ప్రతి హైందవ భక్తులు అందరూ కూడా, హైందవులు అందరూ కూడా ఈ కార్యక్రమం ఎక్కువ శాతం హాజరయ్యి మహిళలు, పిల్లలు అందరూ కూడా, ముఖ్యంగా యువత ఈ కార్యక్రమం పట్ల అవగాహన అవగాహన పెంచుకోవాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం హాజరయ్యి జయప్రదం చేస్తారని మనవి చేస్తున్నాను. జై.